వదిన గారు, ఇవాళ సండే స్పెషల్ ఏమైనా తయారు చేస్తున్నారా?
రెడీ చేస్తున్నాను జయ.
ఏం చేస్తున్నారు?
ఇంకా కొబ్బరి అన్నం తయారు చేస్తున్నాను.
ఓహో, కొబ్బరన్నం.
దానికి చికెన్ దీంట్లో కాంబినేషన్ చికెన్ ఎగురు, రెండు కూడా చాలా బాగుంటుంది కాంబినేషను.
మరి ఎలా చేయాలో చూపిస్తారా? చికెన్ ఎగురు. మరి ఎలా తయారు చేస్తున్నారు చూపిస్తారా మరి?
తయారు చేస్తున్నాను, చూపిస్తాను రా.
ఏం తీసుకున్నారు?
ఇది కొబ్బరి ముక్కలు, 2 కొబ్బరికాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని పేస్ట్ చేసుకుని ఇందులోంచి పాలు తీసుకోవాలి.
ఓకే, రెడీగా పెట్టారు.
ఇది అర కేజీ బాస్మతి రైసు. తర్వాత దానికి ఒక 5 పచ్చిమిర్చి, ఒక 2 ఉల్లిపాయలు ఇలా నిలువుగా, తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. తర్వాత దానికి కొంచెం వేసుకోవాలి. మనం మా దమ్ బిర్యానీకి వేసుకున్నట్టు ఎక్కువ వేసుకోకూడదు. 2 బిర్యానీ ఆకులు, ఒక 8 లవంగాలు, 2 యాలకులు, ఇవి పువ్వు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, జాజి పువ్వు, అంతే.
ఓకే. మరి అది అనాస పువ్వు, ఇదే అనాస పువ్వు.
ఇది అనాస పువ్వు అంతే.
ఓకే.
అవి వేసుకుని లైట్గా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు మసాలాలు. అంతే. మరి మసాలాలు ఎక్కువ వేసుకున్నాం అనుకో, అది కొబ్బరి పాలు ఫ్లేవర్ పోద్ది.
ఫ్లేవర్ పోతుంది. అవును.
ఆ ఫ్లేవర్ పోవడం వల్ల మనకి ఆ టేస్ట్ ఉండాలి కాబట్టి తక్కువ వేసుకోవాలి.
సరే, తయారు చేసేద్దాం మరి.
రెడీ చేసేద్దాం. ఇప్పుడు కొబ్బరి ముక్కలని జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్లా చేసుకుని పాలు తీసుకోవాలి. ఇది ఇలాగా ముందు ఇలాగా మెత్తగా ఆడుకుని ఈ పాలు కొంచెం చిక్కటి పాలు కొద్దిగా తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇలా 2-3 సార్లు చేస్తే పాలు వస్తాయి, చిక్కగా వస్తాయి పాలు. ఈ పాలు పక్కన పెట్టుకుని మళ్ళీ పాలు తీసి చూపిస్తాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఒక స్పూను నెయ్యి కూడా వేసుకుందాం. నూనె వేడెక్కాక బిర్యానీ ఆకులు, ఈ చూపించిన గరం మసాలాలు వేసుకోవాలి. చూస్తున్నావా జయ?
చూస్తున్నాను వదిన గారు.
ఇది కొబ్బరన్నం కోనసీమ స్పెషల్, ఈస్ట్ గోదావరి కోనసీమ స్పెషల్గా చేసుకుంటారు ఇది. ఈ వంట ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా తొందరగా అయిపోద్దని తొందరగా చేసేస్తారు ఇది.
అవునవును.
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇది కొంచెం దోరగా వేయించుకోవాలి.
చేస్తున్నాను నేను. మీరు ఎన్ని చేసుకుంటారో దాన్ని బట్టి వేసుకోండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మసాలాలని. అది నా 2 గ్లాసులు అంటే కొలత ప్రకారం అర కేజీ బియ్యం నలుగురికి వస్తుంది. కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకుందాం. మళ్ళీ కొంచెం తర్వాత వేసుకోవాలి, రైస్ అయిపోయాక లాస్ట్లో వేసుకుందాం. ఇప్పుడు ఇలా దోరగా వేగాయి కదా ఉల్లిపాయలు. ఇప్పుడు ఇవి 2 గ్లాసులు బియ్యానికి పాలు ఇలా తీసుకున్నాం. 4 గ్లాసులు పాలు వేసేసుకుందాం. ఇప్పుడు పాలు తీసుకున్నాం కదా మనం, 4 గ్లాసులు పాలు తీసుకోవాలి. కొబ్బరికాయలకి 4 గ్లాసులు పాలు తీసాను నేను.
అంటే 2 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు కొబ్బరి పాలు.
పాలు ఇదే గ్లాస్ తోటి, ఏ గ్లాస్ తోటి అయితే తీసుకున్నామో మనం ఆ బియ్యం ఆ గ్లాస్ తోటే పాలు వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
2, 3, 4.
హ్మ్.
ఒకసారి ఇలా కలిపేసుకుని పాలు
ఉప్పు అప్పుడే వేయరా వదిన గారు?
అప్పుడే వేయకూడదు, ఎందుకంటే పాలు ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
అందుకనే మనం బియ్యం వేసాక ఉడుకుతున్నప్పుడు లైట్గా పైనుంచి వేసుకుంటే కలిసిపోద్ది.
అలాగే.
ఇప్పుడు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకున్నప్పుడు ఇటువంటి మూతలు పెట్టుకునేటప్పుడు ఇక్కడ హోల్ ఉంటుంది కదా, ఆ హోల్కి ఒక లవంగ మొగ్గ పెట్టుకోవాలి. లేకపోతే మేము కాగితం పేపర్ అయినా సరే చుట్టు పెట్టుకోవచ్చు.
మైదా పిండి ముద్ద కూడా పెట్టేసుకోవచ్చు కదా!
మైదా పిండి, గోధుమ పిండి ముద్ద పెట్టుకుంటే ఇది దమ్ అవుతుంది బాగాను, గాలి అది బయట పోకుండా ఆవిరి కుక్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు మూత తీసి మరుగుతుంది కదా పాలు, ఇవి అరగంట నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఇవి వేసేసుకుందాం. ఇలా మొత్తం అర కేజీ బియ్యం వేసేసుకోవచ్చు. నువ్వు అను, నువ్వు అనకపోతే ఇది ఎవరు చెప్తున్నట్టు నేను.
<laughs> అను. హ్మ్.
అంతే. ఇది ఇలాగా సిమ్లో పెట్టుకుని మగ్గనివ్వాలి.
హ్మ్.
బియ్యం అన్నీ మగ్గేదాకా సిమ్లోనే పెట్టుకోవాలి, రైస్ అయ్యేదాకా. ఇప్పుడు ఒక్కసారి సాల్ట్ మాత్రం అప్పుడే వేయద్దు, సగం రైస్ ఉడికిపోయాక అప్పుడు వేద్దాం.
ఓకే. అలాగే. మరి ఇప్పుడు మనకి ఫోర్ బర్నర్ స్టవ్ కదా ఇది. మరి మనకి మంటలు ఎక్కువ వస్తున్నాయి కదా!
వస్తున్నాయి కదా, అందుకనే కింద పెట్టాను కదా రేకు, ఇది ట్రే పెట్టాను కదా, కన్నాల ట్రే పెట్టాను.
అప్పుడు ట్రే పెట్టుకోవాలి. అదే చెప్పాలని చెప్పి. లేకపోతే బిర్యానీలు అవి మాడిపోతాయి.
మామూలు స్టవ్లకి అయితే సరిపోద్ది. ఇది మంటలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి సిమ్లో పెట్టి ఇది పైన పెట్టాను నేను, బాగా దమ్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకుని మూత పెట్టేద్దాం.
సిమ్‌లో పెట్టేసారా? హ్మ్.
అంతే. ఒక స్పూను ఉప్పు వేస్తున్నాను, ఎందుకంటే కమ్మగా ఉంటేనే బాగుంటుంది. దీంట్లో మనం చికెన్ కర్రీ నంచుకుంటాం కదా, దానికి బాగుంటుంది.
హ్మ్.
కమ్మగా ఉంటే, చప్పగా కమ్మగా ఉంటేనే బాగుంటుంది. మీరు కొలతల్లో ఎలా వేసుకుంటారో దాన్ని బట్టి చేసుకోండి. అంతే జయ, ఇది ఇలా మగ్గిపోయింది కదా, ఇలా ఇలా కలుపుకుని ఒకసారి మూత పెట్టేస్తే వాటర్ అయితే అయిపోయింది.
హ్మ్.
కొంచెం పొడి పొడి ఆడేదాకా మూత పెట్టుకుని ఉంచేసుకుందాం. ఓకే, చూద్దాం. పూర్తిగా కుక్ అయిపోయినట్టే ఇది అయిపోయింది. ఈ వేడికి ఇలా మగ్గిపోద్ది మూత పెట్టేస్తే. ఇప్పుడు లాస్ట్ని కొత్తిమీర పుదీనా కలిపి ఇలా జల్లేసుకోవాలి. తర్వాత ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది పలావ్. కొబ్బరి అన్నం, పలావ్ కాదు, మనకి పలావ్ పలావ్ వచ్చేస్తుంది అంతే. దాన్ని ఇలా సర్దేసుకుంటే నెయ్యి మొత్తం అన్ని వైపులా కరుగుతుంది. సరే, మూత పెట్టేస్తాను జయ, అయిపోద్ది.
హ్మ్.
ఒక 2 నిమిషాలు ఉంచేసి కట్టేసుకోవడమే స్టవ్.
హ్మ్.
కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. జయ, రెడీ అయిపోయింది కొబ్బరి అన్నం.
హ్మ్. కొబ్బరన్నం.
కొబ్బరి అన్నం రెడీ.
చాలా బావుందండి. చూడ్డానికి చాలా బావుంది.
పెట్టేసుకుని తినేద్దాం, కమ్మ కమ్మగా ఉంటుంది.
హ్మ్.
దీనికి కాంబినేషను ఇచ్చి చికెన్ కర్రీ చేసుకుంటేనే బాగుంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు వెజ్ తినేవాళ్ళు అయితే ఆలు కుర్మా కానీ లేకపోతే పన్నీర్ కానీ చేసుకుంటే బాగుంటుంది.
హ్మ్.
నేనైతే మనకి చికెన్ కూర చేశాను,
హుహు. చికెన్ కర్రీ కాంబినేషన్‌తో చాలా బావుంటుందండి.
చాలా బాగుంటుంది. సూపర్.
హ్మ్.
నీకే ఇది,
<laughs> నాకేనా? మీరు తినండి ఫస్ట్.
నేను తింటాను, నువ్వు తినే, దా ఇద్దరం తినేద్దాం.
హ్మ్.
నడు.
హ్మ్. అలాగే పదండి తినేద్దాం. ఎలా ఉందో చెప్పండి వదిన గారు.
చూస్తున్నాను
<laughs> మీరు చేశాక బాగోకుండా ఉండదు. సూపర్‌గా ఉంటది.
బయట వాతావరణం జయ, ఉదయం నుంచి వర్షం పడుతుంది, అందుకనే నాకు ఈ ఐడియా వచ్చింది కొబ్బరి అన్నం చేసుకుందామని.
చాలా బాగా వర్షం పడుతుందండి. వేడి వేడి కొబ్బరన్నం. హ్మ్.
చాలా బాగుంది. ఒకసారి అయితే బంగాళదుంప కూరతో వండుతాను నేను, అది కూడా బాగానే ఉంది.
హ్మ్.
సూపర్, చాలా కమ్మగా ఉంది. కర్రీ ఏమో స్పైసీగా చేసుకోవాలి, కారంగా వండుకోవాలి.
హ్మ్.
చికెన్ కర్రీ మామూలుగా కాకుండా కొంచెం ఒక స్పూన్ కారం ఎక్కువ వేసుకుని చేసుకుంటే ఈ కమ్మదనానికి కారానికి రెండు కాంబినేషన్ బాగుంటుంది.
హ్మ్.
ఇది వరకు మా చిన్నప్పుడైతే ఇవే వండేవారు, ఎందుకంటే పులిహోర ఇది.
అవును. హ్మ్.
అప్పుడు బిర్యానీలు అవి లేవు కదా.
కొబ్బరన్నం. బిర్యానీలు అవి లేవు. హ్మ్.
కొంచెం కొబ్బరి చెక్కలు ఉంటే దేవుడి దగ్గర కొబ్బరి చెక్కలు అవన్నీ ఇంట్లో కొట్టినవి అనేది ఏదో ఒకటి ఉంటే మాత్రం గబుక్కుని ఇవన్నీ చేసేసేదమ్మ. అమ్మకైతే చికెన్ బిర్యానీ చేయడం రాదు, ఇవే చేసేది.
హ్మ్. అప్పట్లో లేవులెండి బిర్యానీలు.
కొంచెం అన్నం ఉంటే గబగబా పులిహోర చేసేసేవారు. అయ్యే ఉండే తప్పించి ఇవి లేవు. చికెన్ దమ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ రావు. కోడళ్ళు వచ్చాక వండడం నేర్చు <laughs> అంతే.
<chuckles>
చాలా బాగుంది, ఇలాగే ట్రై చేయండి.
హ్మ్. తినేయండి.
బాగుంది. బయట వాతావరణం చల్లగా ఉంది. కొబ్బరి అన్నం సూపర్.